రాష్ట్రవ్యాప్తంగా వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. లంబోదరుడి నామస్మరణతో పల్లెలు, పట్టణాలు మారుమోగుతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ గణేశుడికి పూజలు నిర్వహిస్తున్నారు. గణేష్ మండపాలు, విద్యుత్ దీపాలు, పూజలు, అన్నప్రసాదాలు పలు ప్రత్యేక కార్యక్రమాలతో అట్టహాసంగా జరుగుతున్నాయి. అధికారులు నిమజ్జనాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
రాష్ట్రవ్యాప్తంగా వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ ఖైరతాబాద్లోని బడా గణేష్ను చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తారు. వరుస సెలవులు రావడంతో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు రావడంతో రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. నిన్న ఒక్కరోజే సుమారు లక్షకు పైగా భక్తులు విఘ్నేశ్వరుని దర్శించుకుని ఉంటారని ఉత్సవ కమిటీ సభ్యులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఎనిమిదవ రోజు ట్యాంకు బండిపై గణనాథులు నిమజ్జనానికి క్యూ కట్టాయి. ఈ సందర్భంగా ట్యాంకు బండ్ పరిసర ప్రాంతాలు డప్పు చప్పుళ్లు, వివిధ రకాల వాయిద్యాలు, కేరింతలతో మారుమోగుతున్నాయి. రామంతపూర్ గోఖలే నగర్లో ఏకదంత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. సికింద్రాబాద్ ఓల్డ్ బోయిన్పల్లి హస్మత్పేట్ హనుమాన్ సేన మండల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథుడు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాడు. లక్ష్మీ సరస్వతీదేవి సమేత ఐరావత గణనాథుడు చూపర్లను విశేషంగా ఆకర్షిస్తున్నాడు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా వినూత్నంగా కాగితపు గణనాథుని తయారు చేసి పూజిస్తూ బోయిన్పల్లిలో ఆర్కేడ్ వాసులు అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. దాదాపు ఎనభై కిలోల పేపర్తో గణనాథుణ్ణి వారం రోజుల పాటు శ్రమించి తయారు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. తార్నాకలోని విజయపురి కాలనీలో వినాయక మండప నిర్వాహకులు అఘోర వేషధారణతో ఉన్న కొందరిని తీసుకొచ్చి పాములతో భయంకరంగా విన్యాసాలు చేశారు. సమాచారం అందుకున్న లాలాగూడ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వేషధారులను అదుపులోకి తీసుకున్నారు.
ధీం ధిమిత ధీం ధిమిత నాట్య గణపతి, తజుమిత తజుమిత ప్రమథ గణపతి, ఏకదంత శంభూసుత డుంఢి గణపతి, భక్త సులభ భావ భంజన నీవే గతి.
జగిత్యాల జిల్లా రాయికల్ మున్సిపాలిటీలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పద్మశాలి సేవా సంఘం చేనేత కార్మికుల ఆధ్వర్యంలో బాల గణనాథుడికి ప్రత్యేక పూజలు, భజనలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానిక ప్రగతి హైస్కూల్ విద్యార్థులు ప్రదర్శించిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. మెట్పల్లిలో కులవృత్తులను వినాయకుని వేదిక ముందు ఇరువైపుల ప్రదర్శించి పూజలు చేస్తూ ప్రజలందరికీ కులమత భేదాలు లేవని అవగాహన కల్పిస్తూ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. పెద్దపల్లి జిల్లా మంథనిలో గణనాథుని ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. పట్టణంలోని రావు చెరువు కట్ట గణపతి సంస్థ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విశేషంగా పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. భద్రాచలం వద్ద గోదావరి నదిలో గణేష్ నిమజ్జనానికి అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. నది కరకట్ట వద్ద గణేష్ నిమజ్జనోత్సవం జరిగే ప్రదేశాలను ఎస్పీ రోహిత్ రాజా పరిశీలించారు. నిమజ్జన సమయంలో ఉత్సవ కమిటీ సభ్యులు పోలీసుల సూచనలను పాటించాలని విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్దచీకోడ్లో నెలకొల్పిన వినాయక విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. డీసీఎం వాహనంలో గణపతిని ఏర్పాటు చేసి వినూత్నంగా అనుకునే లోపే ఉయ్యాలలో ఏర్పాటు చేసి మరింత కొత్తదనాన్ని చాటి చెప్పారు.
వరంగల్ జిల్లాలో గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. పీఓపీ విగ్రహాలకు వీడ్కోలు పలికిన నగరవాసులు మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. రైల్వే గేట్ ప్రాంగణంలో ఏకంగా సద్గురు ఈసా టెంపుల్ నమూనాతో కూడిన పరమశివుణ్ణి ఏర్పాటు చేసి అందులో అరటి గెలలతో ఏర్పడిన లంబోదరుణ్ణి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నారు. మట్టెవాడ భక్త సమాజ్ నిర్వాహకులు శ్రీఫలాలతో కూడిన మట్టి గణపతిని ఏర్పాటు చేసి పూజిస్తున్నారు. పెరికవాడలోని విఘ్నేశ్వర అసోసియేషన్ సభ్యులు సింహరూపంలో కొలువీరిన ఏకదంతుణ్ణి ప్రతిష్ఠించి పూజిస్తున్నారు. కాశీబుగ్గకు చెందిన అంబేద్కర్ అసోసియేషన్ సభ్యులు పార్వతి వేషధారణతో కూడిన విఘ్నేశ్వరుని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. రామన్నపేటకు చెందిన వరాహి భక్త బృందం సభ్యులు బాలగణపతిని ప్రతిష్ఠించి రెండు వేల వంద కిలోల లడ్డును తయారు చేసి వినాయకునికి సమర్పించారు. ఈ భారీ లడ్డూను నగరంలోని నలభై రెండు వేల కుటుంబాలకు పంపిణీ చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. వేణుగోపాలస్వామి వద్ద శ్రీరాముని అవతారంలో వినాయకుని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. బట్టల బజార్లోని వెంకటేశ్వర స్వామి ఆలయ సమీపంలో ఏకంగా వంద కిలోల పసుపు కొమ్ములతో షణ్ముఖ సోదరుని ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ పసుపు కొమ్ములను నగరంలోని మహిళలకు అందిస్తామని నిర్వాహకులు స్పష్టం చేశారు. నర్సంపేట మండలం ముత్తూజీపేటలో ఓ ముస్లిం కులమతాలకు అతీతంగా అన్నీ తానై హిందువులతో కలిసి ఎంతో వైభవంగా గణపతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాడు. అదే గ్రామంలో స్వీట్స్ అండ్ ఫెర్టిలైజర్స్ దుకాణం నిర్వహిస్తున్న రియాజ్ రెండు వందల పదహారు కిలోల లడ్డును సమర్పించి తన దైవభక్తిని చాటుకున్నాడు. తొమ్మిది రోజుల పాటు భక్తుల చేత విశేష పూజలందుకున్న విఘ్నేశ్వరుడు మంగళవారం గంగమ్మ ఒడికి చేరనున్నాడు.